Hi friends, welcome to my channel. Gunde ninda gudi gantalu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు ఇప్పుడు వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. మీనా కోటేశ్వరాలను తెలుసుకుని రోహిణి మనోజ్కి చుక్కలు చూపిస్తున్న ప్రభావతి. షాక్లో రోహిణి మనోజ్. ఎందుకు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? నిజంగానే అసలు పూలమ్ముకునే మీనా కోటీశ్వరరాలు అవ్వడం ఏంటి? మరి ప్రభావతి రోహిణికి మనోజ్కి ఏం చుక్కలు చూపిస్తుంది? అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరిగిందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతే చూస్తే తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే ఇక రోహిణి అయితే ప్రభావతి పెట్టే టార్చర్ని భరించలేక ప్రతిసారి కూడా మీ నాన్న మలేషియా నుంచి తీసుకొస్తావా లేదా అని రోహిణి మీద అరవడం, చాలా సీరియస్ అవడం, ఇదంతా తట్టుకోలేని రోహిణి మొత్తానికి మలేషియా మావిని రంగంలోకి అయితే దించేస్తుంది. తనకి తను ఒక స్క్రిప్ట్ అయితే తయారు చేసిస్తుంది. మలేషియాలో వాళ్ళ నాన్న పెద్ద ప్రాబ్లంలో ఉన్నాడని, దాని నుంచి బయటికి రావడానికి చాలానే టైం పడుతుందని చెప్పేసాడు. మొత్తానికి మలేషియా మావి ద్వారా రోహిణి నాటకాన్ని అయితే ప్రదర్శన మొదలు పెడుతుంది. మలేషియా పోలీసులు అరెస్ట్ చేశారని, తన ఆస్తులన్నీ కూడా జప్తు చేశారని మొత్తానికి ఒక కథ అయితే స్టోరీ అల్లేస్తుంది రోహిణి మటన్ మాణిక్యాన్ని అడ్డు పెట్టుకుని. ఇంతలో ప్రభావతి అయితే వామ్మో ఆయన్ని అరెస్ట్ చేశారా, మరి ఆయన ఆస్తులని ఎవరు చూసుకుంటారు? లేడారా మనోజ్, ముందు నువ్వు నీ భార్య రోహిణితో కలిసి అక్కడికి వెళ్ళి ఆస్తులన్నీ తీసుకున్నారా అని చెప్పేసండు. ప్రభావతి అనేసరికి చూసావా నాన్న, వాళ్ళ నాన్నకి ఏమైందో పట్టించుకోలేదు కానీ ఆస్తుల గురించి ఆలోచిస్తుందమ్మా, మనుషులకి ఎప్పుడు కూడా విలువ ఇవ్వదు అమ్మా అని చెప్పేసాడు. బాలు అనేసరికి నువ్వు నోరు మీరా బాలు, అన్న దానిలో తప్పేముంది అమ్మ రోహిణి, వీలు చూసుకుని నువ్వెళ్ళు, మనోజ్ ఇప్పుడు రాడ్లే, తర్వాత మనోజ్ వస్తాడని చెప్పేశాడు. సత్యం అనేసరికి ఇక ఇంతలో మలేషియా మావి అయితే నేను చూసుకుంటానని చెప్పేశాడు. మొత్తానికి అయితే వాళ్ళ నాన్న పెద్ద ప్రాబ్లంలో ఉన్నాడు అని చెప్పేశాడు. ఒక స్టోరీని క్రియేట్ చేసేసి మలేషియా మావి ద్వారా వాళ్ళ నాన్న ఫాదర్ క్యారెక్టర్ ని క్లోజ్ చేయించేస్తుంది రోహిణి. ఇక మరోవైపు మనోజ్ అయితే ఎన్ని రకాలుగా ఎన్ని ఇంటర్వ్యూస్కి వెళ్ళినా సరే ఉద్యోగం మాత్రం అసలు దొరకదు మనోజ్కి. ఇక్కడ ఎన్ని విధాలుగా ట్రై చేసినా సరే నాకు ఎలాంటి ఉద్యోగం దొరకడం లేదు, సరైన జీతం కూడా అందడం లేదు. మొత్తానికి నేను అనుకున్న నా ప్లాన్ ప్రకారంగా నేను కెనడా వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళి తీరాల్సిందే, అందుకు కావాల్సిన నాకు డబ్బులు ఇంట్లో ఉన్నాయని చెప్పేసాడు. మొత్తానికి మనోజ్ నిర్ణయించుకుని తిరిగి ఇంటికి రావడం జరుగుతుంది. ఇంటికి వచ్చిన మనోజ్ అయితే సత్యాన్ని పిలిచి అడుగుతూ ఉంటాడు, నాన్న నేను అర్జెంటుగా కెనడా వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి నేను డబ్బులు సంపాదించి పార్లర్ మీద ఉన్న అప్పు అన్ని అప్పులను కూడా నేను తీర్చేస్తాను, దానికి నాకు ముందు 14 లక్షల రూపాయలు కావాలి ఇవ్వండి అని చెప్పేసాడు. మనోజ్ అడిగేసరికి ఈ సత్యం షాక్ అయిపోతాడు. ఉన్నటువంటి 14 లక్షలు ఎక్కడి నుంచి తీసుకుని రావాలిరా, వచ్చిన డబ్బులు మొత్తం కూడా 40 లక్షలు నువ్వే దోచుకుని వెళ్ళిపోయావు, ఇప్పుడు నేను ఎక్కడి నుంచి తీసుకుని రావాలి అని చెప్పేసి అంటాడు సత్యం. ఇంతలో ప్రభావతి వస్తుంది. చూడమ్మా, ఎలాగో ఇల్లు ఉంది కదా, ఇల్లు తాకట్టు పెట్టేసేయండి, అప్పుడు డబ్బులు వస్తాయి కదా, వాటిని నేను తీసుకొని కెనడా వెళ్ళిపోతానని చెప్పేసాడు. మనోజ్ అడిగేసరికి ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మాట్లాడుతున్నాను నువ్వు అసలు ఉన్నది ఒక్కగానొక్క ఇల్లు, ఈ ఇంటిని నేను తాకట్టు పెట్టి మరి ఆ డబ్బులు నేను నీకు ఇచ్చేయలేను, ఉన్న పిల్లలకి నేను ఏం న్యాయం చేయాలని చెప్పేసాడు ప్రభావతి అనేసరికి ఇక మనోజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నేను నమ్మి నేను ఈ ఇల్లు తాకట్టు పెట్టి మరి డబ్బులు నీకు ఇచ్చాను అంటే మమ్మల్ని ఖచ్చితంగా రోడ్డుకు లాగేస్తావు, నువ్వు ఎక్కడా కూడా పట్టుమని 10 రోజులు కూడా ఉద్యోగం చేయలేవు, అలాంటిది నిన్ను నమ్మి నేను తాకట్టు మరి తాకట్టు పెట్టి మరి అంత పెద్ద మొత్తంలో డబ్బు ఇవ్వలేనురా అని చెప్పేసి అంటూ ప్రభావతి అనేసరికి ఇక ఇంతలో రోహిణి కూడా అది కాదత్తయ్య, మీరు కాకపోతే ఆయనకి ఇంకెవరు హెల్ప్ చేస్తారు చెప్పండి అని చెప్పేసి అంటూ రోహిణి అనేసరికి ఇక ఇంతలో ప్రభావతి అయితే సరే మేమెవరూ చేయలేము, అలాంటప్పుడు నువ్వు మీ నాన్నని అడిగి డబ్బులు తీసుకునొచ్చు, వాడిని నువ్వు కెనడా పంపించవచ్చు అని చెప్పేసి అంటూ ప్రభావతి అనేసరికి రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మీనా చూడు బాలుకు కారు లేకపోయేసరికి పూలమ్మి మరి తాకట్టు పెట్టి మరి కారునైతే కొనిచ్చింది, అలాంటిది నీ భర్త కోసం నువ్వు డబ్బులు తీసుకుని ఇవ్వలేవా అని చెప్పి ప్రభావతి అనేసరికి ఇక మనోజ్ షాక్ అవుతాడు. అదేంటమ్మా నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావేంటి, మరేం చేయమంటావురా, ఇలా మాట్లాడకపోతే నేను ఎలా మాట్లాడాలి, నిన్ను వాళ్ళని నీ భార్యని వెనకేసుకుని రావాలని చెప్పేసి అంటుంది ప్రభావతి. ఇక వెంటనే ప్రభావతి ఇంటి నుంచి బయలుదేరి కామాక్షి దగ్గరకు వెళ్ళి కామాక్షితో మాట్లాడుతూ ఉంటుంది. జరిగింది మొత్తం చెబుతుంది. మనసేమీ బాగోలేదే, ఉన్నట్టుండి అంత పెద్ద డబ్బులు కావాలి అంటే నేను ఎక్కడి నుంచి తీసుకుని రావాలి, ఇల్లు తాకట్టు పెట్టి మరి డబ్బులు నేను వాడికి ఎలా వాడిని నమ్మి ఇవ్వగలను, అందుకే నేను ఇవ్వను అని చెప్పేసి చాలా సీరియస్ అయ్యాను. మనసేమీ బాగోలేదు, గుడికి వెళ్దాం పదా అని చెప్పేసి అంటూ కామాక్షిని తీసుకొని ప్రభావతి మొత్తానికి టెంపుల్కి అయితే వెళ్తుంది. ఇక మరోవైపు పార్వతి అయితే పూల ముకుండ ఇంతలో పక్కన ఉన్న లాయర్తో మాట్లాడుతూ ఉంటుంది. మీరే ఏదో ఒకటి చేసి ఆస్తి మొత్తం వచ్చేలాగా చేయండి అని చెప్పేసి అంటుంది. ఇంతలో ప్రభావతి అయితే పార్వతి లాయర్తో మాట్లాడటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి పూలమ్ముకున్న ఈవిడికి లాయర్తో మాట్లాడాల్సిన అవసరం ఏముంది, కొంపతీసి బాలు మీనాకి ఇద్దరికి కూడా విడాకులు ఇప్పించడానికి ఏమైనా మాట్లాడుతుందా అని చెప్పేసి అంటూ ప్రభావతి అనడంతో కామాక్షి అయితే ఏంటి ప్రభావతి నువ్వు అలా మాట్లాడుతున్నావు, నోర్మి వదిన, అయినా నువ్వు అసలు బాలు మీనా గురించి అలా తప్పుగా అర్థం చేసుకున్నావంటే వాళ్ళిద్దరూ ఎప్పటికీ విడిపోరు, వాళ్ళిద్దరి మధ్య చాలా ప్రేమ ఉంది. అయినా పార్వతమ్మ మాట్లాడేది వేరే విషయంలో అనిపిస్తుంది. ఒకసారి పార్వతమ్మ వెళ్ళిపోయిన తర్వాత లాయర్ని కలిసి మనం తెలుసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి అంటుంది కామాక్షి. ఇక తర్వాత పార్వతి మాట్లాడేసి వెళ్ళిపోయిన తర్వాత టెంపుల్కి వచ్చిన ప్రభావతి కామాక్షి ఆ లాయర్ని పిలిచి మాట్లాడుతూ ఉంటారు. ఆగండి ఒక నిమిషం, ఇప్పటిదాకా ఆ పూలు అమ్ముకునే ఆవిడ మీతో మమ్మల్ని కలిసి ఏం మాట్లాడిందని చెప్పేసి అడుగుతారు. ఆవిడ నా క్లయింట్, కాస్త పాస్తులన్నీ కూడా కోర్టులో ఇష్యూగా జరుగుతున్నాయి. వాళ్ళు కాస్త ఆ పూలు అమ్ముకునే ఆవిడకి ఎంత ఉంది ఏంటి అని చెప్పేసి అంటుంది ప్రభావతి. లక్షల్లోనని చెప్పేసి అంటే లక్షల్లో కాదమ్మా కోట్లలోనే ఉంది. అత్తయ్య మామగారి నుంచి వచ్చిన ఆస్తిపాస్తులని ఇన్ని రోజులు కూడా కోట్ల చుట్టూ వాళ్ళ నాన్న తిరిగేవాడు. వాళ్ళ ఆయన సడన్ గా వెళ్ళిపోయేసరికి ఇప్పుడు ఆవిడ తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. పెద్దగా నేను ఫీజు ఏమి ఇచ్చుకోలేను కాబట్టి మీరే ఏదో ఒకటి చేసి ఆస్తిపాస్తులు వచ్చేలాగా చేయండి, అసలే పిల్లలు ఉన్నారని చెప్పేసి అంటూ ఎంతగానో వేడుకుంటుంది. సరేనమ్మా నేను చూస్తానులే అని చెప్పేసి అంటూ ఆవిడతో కలిసి ఇదే నేను మాట్లాడని చెప్పేసి అంటూ లాయర్ చెప్పడంతో ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా వాళ్ళకి ఆస్తిపాస్తులన్నీ కూడా తిరిగి వచ్చేస్తాయని చెప్పేసి అంటూ ప్రభావతి అడిగేసరికి తప్పకుండా ఇంకో వారం రోజుల్లో వాళ్ళకి ఆస్తి మొత్తం కూడా వచ్చేస్తుంది. సుమారుగా వాళ్ళకి ఎంత ఆస్తి ఉంటుందని చెప్పేసి అంటూ ప్రభావతి అడిగేసరికి ఎంతేంటమ్మా సుమారుగా ఒక 50 కోట్ల ఆస్తి ఉండొచ్చు అని చెప్పి లాయర్ అడిగేసరికి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది ప్రభావతి. ఇంతలో లాయర్ అయితే షాక్ అయిపోతాడు. ప్రభావతి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంతలో లాయర్ ప్రభావతిని లేపే ప్రయత్నం చేస్తాడు. నేను చూసుకుంటానులే మీరు వెళ్ళండి అని చెప్పేసి అనడంతో లాయర్ అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో కామాక్షి మొహం మీద నీళ్ళు చల్లి ప్రభావతిని అయితే పైకి లేపుతుంది.
నిదానంగా స్పృహలోకి వచ్చిన ప్రభావతి అయితే మీనా కోటేశ్వరాలను తెలుసుకోవడంతో ఇక వెంటనే నేను రేపటి నుంచి ఎలాగైనా సరే మీనా మీద చాలా ప్రేమ చూపించాలి, మీనాని ఎప్పుడూ కూడా మాటలతో బాధ పెట్టకూడదని చెప్పేసి అనుకున్న ప్రభావతి ఒక్కసారిగా ప్లేట్ ఫిరాయించేస్తుంది. వెంటనే పార్వతి దగ్గరికి వెళ్ళి బాగున్నారు వదిన, ఎలా ఉన్నారు, గుడికని వచ్చాను, పూలు ఇస్తారని చెప్పేసి అంటూ పూలు తీసుకుంటుంది. ఇక డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేస్తుంటే వద్దు అని చెప్పేసి అంటూ పార్వతి అనడంతో లేదంటున్నా నాలాంటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోకపోతే మీ వ్యాపారం ఎలా సాగుతుంది, తీసుకోండి అని చెప్పేసి అంటూ 100 రూపాయలు తీసి అక్కడ పెట్టి ప్రభావతి అయితే వెళ్ళిపోతుంది. ఇక దాంతో ప్రభావతిలో మార్పును చూసిన పార్వతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కిందలో కామాక్షి అయితే ఇదంతా చూసి ఏంటి వదిన నువ్వేనా ఇలా చేస్తానని చెప్పేసి అంటూ మరి మార్పు మనుషులు మార్పు రాకపోతే తప్పదు కదా, ఎంతైనా మీనా కోటేశ్వరరాలు 50 కోట్ల ఆస్తి ఉన్నప్పుడు ఆ మాత్రం మార్పు చూపించాలి కదని చెప్పేసి అంటూ ప్రభావతి అయితే ఇక తన నిజ స్వరూపాన్ని బయట పెట్టేసుకుంటుంది. ఇక తర్వాత టెంపుల్ నుంచి ప్రసాదం తీసుకుని ప్రభావతి అయితే ఇంటికైతే వస్తుంది. ఇక ఇంతలో మీనా ఎదురుగా కనిపించడంతో ఇక ప్రభావతి అయితే మీనాకైతే ఇస్తుంది. మీ మావయ్య గారు కూడా పెట్టమ్మా అని చెప్పేసాడు. ఎప్పుడూ లేని విధంగా మీనాతో చాలా మంచిగా మాట్లాడుతుంది ప్రభావతి. ఇక ప్రభావతిలో మార్పును చూసిన సత్యం అలానే మీనా ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక ఇంతలో మనోజ్ అలానే రోహిణి ఇద్దరు కూడా ఇంటికి రానే వస్తారు. ఇక మనోజ్ అయితే ప్లీజ్ అమ్మా, ఎలాగైనా నువ్వే నాకు డబ్బులు ఇవ్వాలి, నేను కెనడా వెళ్ళాలి, జాబ్ చేసి ఆ డబ్బులు ఎలాగైనా సంపాదించి నీకు ప్రతి రూపాయి పంపిస్తాను, నన్ను నమ్మ అమ్మా అని చెప్పేసి అంటూ మనోజ్ ఎంతగా బ్రతిమలాడినా సరే ప్రభావతి మాత్రం పట్టించుకోదు. మనోజ్ కష్టపడి మరి బాలుగాడు సంపాదిస్తున్నాడు, ఇంట్లో కొంతిస్తున్నాడు, అలానే తన భార్యకి ఏం కావాలో చూసుకుంటున్నాడు, ఇన్ని పట్టించుకుంటున్నాడు వాడు. కనీసం ఒక్క లక్షణం కూడా అలాంటివి ఏమీ లేవురా ఏంటి, ఎంత నువ్వే కష్టపడి డబ్బులు సంపాదించుకో, వేరే వాళ్ళ మీద ఆస్తిపాస్తుల మీద ఆశపడాల్సిన అవసరం నీకు లేదని చెప్పేసాడు. ప్రభావతి అయితే మనోజ్ని తిట్టేస్తుంది. ఇక దాంతో మనోజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బాలుగాడు మమ్మల్ని ఆశపడి మరి మా దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా ఎప్పుడు ఆశించలేదు, కష్టపడే పైకొచ్చాడు. అలాంటప్పుడు నువ్వు కూడా నా దగ్గర నుంచి 14 లక్షల రూపాయలు ఎలా ఆశిస్తున్నావు? అంత పెద్ద మొత్తంలో డబ్బుని నీకు నిన్ను నమ్మి నేను ఎలా ఇవ్వగలను? నీ గురించి పూర్తిగా తెలిసిన దాన్ని నేను నీకు అంత మొత్తంలో నేను అమౌంట్ ఇవ్వలేను, అని ఇంటిని మట్టిగా అసలు తాకట్టు పెట్టే ప్రసక్తే లేదు అని చెప్పేసి అంటూ ప్రభావతి అయితే చాలా సీరియస్ గా మనోజ్ మొహాన చెప్పేస్తుంది. నీ భార్య కూడా ఎలాగో సంపాదిస్తుంది కదా, పార్లర్ కూడా అమ్మేస్తుంది కదా, నీ భార్యతో పాటు నువ్వు కలిసి ఆ డబ్బులు సంపాదించుకుని మీ ఇద్దరు కెనడాకు వెళ్ళని అని చెప్పేసి అంటూ ప్రభావతి షాక్ ఇస్తుంది. ఇంతలో మీనాని పిలుస్తుంది ప్రభావతి. అమ్మ మీనా జ్యూస్ తీసుకున్నారా అని చెప్పేసి అంటూ ప్రభావతి అడిగేసరికి ఇక మీనా అయితే జ్యూస్ తీసుకుని వస్తుంది. ఇంతలో రోహిణి అయితే నా కోసమేనా అత్తయ్య అని చెప్పేసి అనేసరికి నీకోసం ఎందుకు చేయిస్తాను, అది మీనా కోసం అలానే మీ మామయ్య గారి కోసం, మీ మామయ్య గారికి ఇచ్చి నువ్వు కూడా తాగమ్మా అని చెప్పేసిండు. మీనా మీద లేనిపోయిన ప్రేమను చూపించడంతో రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ప్రభావతి అలానే ఇక సత్యం అలానే మీనా ఇద్దరు కూడా అలానే చూస్తూ ఉండిపోతారు. ఏంటి అసలు ఎప్పుడు లేని విధంగా ప్రభావతి ఏంటి ఎలా ప్రవర్తిస్తుందని చెప్పేసిండు. బాలు కూడా ఆశ్చర్యపోతూ ఉంటాడు. రోహిణికి అది అసలు ఏమీ అర్థం కాదు. ఎప్పుడు కూడా నేను పార్లర్ నుంచి వచ్చినా సరే మీనాతోనే కదా జ్యూస్ చేయించి మరి నాకు పంపించేది, అలాంటిది సార్ మీనాకే జ్యూస్ ఇస్తుంది ఏంటి, అసలేంటి ఇది అత్తయ్య ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పేసి అంటూ రోహిణి అయితే షాక్లో ఉంటుంది. అత్తయ్యలో ఏంటి అసలు రోజు రోజుకి ఇలా మార్పు వస్తుంది, కనీసం నా మీద కొంచెం కూడా ప్రేమ లేదు, మొత్తం పోయింది. అలానే మనోజ్ మీద కూడా అసలు ప్రేమ చూపించడం లేదు, ఎప్పుడు లేని విధంగా మీనా మీద చూపిస్తుంది.
కనుక మనోజ్కి 14 లక్షల రూపాయలు కావాలని చెప్పేసి అంటే చాలా గట్టిగా అడుగుతున్నాడు. ఇది కనుక నా పీకకు చుట్టుకుంటే మొత్తం నా బండారం బయటపడిపోతుంది, దీని నుంచి నేను ఎలా తప్పించుకోవాలని చెప్పేసి అంటే రోహిణి ఆలోచిస్తూ ఉంటుంది. చూసారు ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ ఎపిసోడ్లో గుండె నిండా గుడి గంటలు సీరియల్ అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మొత్తానికి మీనా పూలు అమ్ముకునేది కాదు, కోటీశ్వరరాలు అని చెప్పేసి అంటూ ప్రభావతి అయితే తెలుసుకోబోతుంది. మరి మనోజ్కి కావాల్సిన 14 లక్షల రూపాయలు రోహిణి ఎక్కడి నుంచి తీసుకొని వస్తుంది? అలానే రోహిణి కోటీశ్వరరాలు కాదు అని ప్రభావతి కనుక తెలుసుకుంటే రోహిణి పని కనుక అంతే. ఎన్ని ట్విస్టులతో మన గుండె నిండా గుడి గంటల సీరియల్ అయితే చాలా సూపర్ హిట్ గా రన్ అవుతూ ఉంది. మరి సీరియల్ స్టోరీ కనుక మీకు ఇష్టమైనట్లయితే వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ గుండె నిండా గుడి గంటల సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగదు డైలీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.